హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ గుంత పొంగడాలండి. దోస పిండితో ఇలా గుంత పొంగడాలు వేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటాయి. దీనికోసం ముందుగా దోసపిండి తీసుకున్నాను నేను. తీసుకుని కొంచెం ఇలా పలచగా కలిపి పెట్టుకోవాలి. దీంట్లో సరిపడా సాల్ట్ వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ రెండు క్యారెట్లు చిన్న చిన్నవి తురిమి ఇలా పెట్టుకున్నాను. ఇవి అన్నీ దోసపిండిలో వేసి బాగా కలిపేసుకుందాం. మొత్తం ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలి. ఈ దోసపిండితో గుంత పొంగడాలు అన్నది చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్ర వేసుకోవడం వల్ల టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. ఇలా వేసుకుని మొత్తం ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ తురుము ఈ దోసపిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. దోసపిండి ఇలా చిక్కగా ఉండాలండి, మరీ పలచగా కలుపుకోకండి. పొంగడాలన్నది విరిగిపోతే సరిగ్గా రావు. కొంచెం చిక్కగానే ఉండాలి మనకి దోసపిండి అనేది. చూడండి, ఇలా ఉంటే చాలు. గుంత పొంగడాల ప్యాన్ ఉంటుంది కదండి, అది పెట్టుకుందాం స్టవ్ ఆన్ చేసి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక్కొక్క గుంతల్లోనే ఇలా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుని తీసుకుందాం. ఇలా కొంచెం ఆయిల్ వేయడం వల్ల పొంగనాలు అన్నది అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి మనకి. ఒక్కొక్క దాంట్లో కొంచెం ఇలా వెల్తిగా వేసుకోండి. ఇలా వెల్తిగా వేసుకుంటే అవి కొంచెం కొంచెం పొంగుతాయి పొంగనాలు అనేది. ఎప్పుడు దోసపిండితో దోశలే కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇలా ఇడ్లీ పిండితో కూడా వేసుకోవచ్చు. నేనైతే దోసపిండితో వేస్తున్నానండి. మా పిల్లలకి ఒక రో రెండు రోజులు దోశలు వేసేటప్పటికి ఇంక రోజు దోశలేనా అని అడుగుతున్నారు. అందుకే ఇవాళ అన్నీ వేసి ఇలా పొంగనాల కింద వేసాను. టేస్ట్ అయితే మాత్రం మనం బోండాలు వేసుకుంటాం కదా అలాగే ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం ఉండదు కదండి. ఇలా దోసపిండి ఉన్నప్పుడు పొంగనాలు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. చేసుకోవడం కూడా ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతాయండి, చాలా ఈజీ. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుందాం. చూడండి, మంచి కలర్ వచ్చినాయి కదా. ఇలా మొత్తం అన్నీ కూడా రెండో వైపుకి తిప్పేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఒక త్రీ మినిట్స్కే ఉడికిపోయినాయండి నాకు. ఇంకా వెనక వైపు టూ మినిట్స్ అయితే సరిపోద్ది. మొత్తం ఫైవ్ మినిట్స్ అయితే ఈ పొంగనాలు అన్నది రెడీ అయిపోతాయి మనకి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు. దోసపిండి ఉంటే చాలండి దీనికి, చిన్నపిల్లలు కూడా ఈజీగా ఇంట్లో చేసేయచ్చు. ఇలా మొత్తం అన్నీ మంచి గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా, రెండో వైపుకి తిప్పుకోవాలి మొత్తం అన్నీ కూడా.
ఇందులో కొత్తిమీర ఉంటే వేసుకోండి, ఇంకా బాగుంటుంది ఫ్లేవర్ అన్నదే. నేను వేయలేదు లేదనేసి, మీరైతే స్కిప్ చేయకుండా కొత్తిమీర ఉంటే వేసుకోండి. చూడండి ఇలా తిప్పుకున్నాం కదా, ఆ హీట్కి తొందరగా ఉడికిపోతాయండి. రెండో వైపున కూడా కొంచెం ఆయిల్ వేసుకుందాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇలా పొంగనాలు అన్నట్లోనే కొంచెం కొంచెం ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ అన్నది వేసుకున్నాను నేను. మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచి తీసేసుకుంటే పొంగనాలు అన్నది రెడీ అయిపోతాయి. దోసపిండితో ఎంతో టేస్టీ అయిన పొంగనాలు అన్నది ఈజీగా రెడీ అయిపోయినాయి కదండి. ఇవాళ breakfast కింద చేశాను నేనైతే. చూడండి రెడీ అయిపోయినాయి కదా. దీన్ని ఓ ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. దీంతో ఏ చట్నీ లేకపోయినా తినేయచ్చండి. నేనైతే ఇంట్లో కొత్తిమీర పచ్చడి ఉంది. ఈ కొత్తిమీర నిలవ పచ్చడి అన్నది మన ఛానల్లో వీడియో అన్నది అప్లోడ్ చేశాను నేను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో చూడొచ్చు. చూడండి ఎంతో టేస్టీ అని పొంగనాలు అన్నది రెడీ అయిపోయినాయి కదా. చాలా కాలిపోతున్నాయి. ఒకటి విరిసి చూపిస్తాను చూడండి. లోపల కూడా మంచిగా కుక్ అయిపోయినాయి. చూడండి ఎంత బాగా కుక్ అయినాయో కదా. అంతేనండి, ఎంతో టేస్టీ అని పొంగనాలు రెడీ అయిపోయినాయి. Thank you for watching. Bye bye.